తెలంగాణలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో అధికారుల నిర్లక్ష్యం వల్ల ఆలయ ఆదాయానికి గండిపడే అవకాశం ఏర్పడింది. ప్రధాన బుకింగ్ కౌంటర్లలో ఆలయ ఉద్యోగులు బాధ్యతలు నిర్వహించవలసి ఉండగా తాత్కాలిక ఉద్యోగులుగా అక్కడ నియమించడం పట్ల పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రాజన్న ఆలయంలో పెద్ద ఎత్తున ఉద్యోగులు ఉన్న పలు విభాగాలలో తాత్కాలిక ఉద్యోగులకు బాధ్యతలను అప్పగించడంతో ఏదైనా జరిగితే సంఘటనలకు కారకులు ఎవరన్న దానిపై సమాధానం లేదు. vemulawada రాజన్న ఆలయంలోని ప్రధాన బుకింగ్లో పనిచేసే సిబ్బందిని ఇటీవలే వేరే విభాగానికి బదిలీ చేశారు. కానీ మెయిన్ బుకింగ్కు ఉద్యోగిని వేయడంలో నిర్లక్ష్యం చేయడం, తూతూ మంత్రంగా ప్రధాన బుకింగ్లో ఆలయంలో విధులు నిర్వహించవలసిన సేవాదారులను నియమించి చేతులు దులుపుకున్నారు. ప్రతిరోజు లక్షలాది రూపాయల కౌంటర్కు తాత్కాలిక ఉద్యోగులకు అప్పగించడంలో ఆంతర్యమేమిటని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆలయ డిసిఆర్ ఏదైనా తేడా వస్తే ఎవరు బాధ్యులని ప్రశ్నించారు. ఇప్పటికే గత 2 రోజులుగా రాజన్న ఆలయంలో ఏసీబీ సోదాలు జరుగుతున్నా ఆలయ ఈవో దిద్దుబాటు చర్యలు చేపట్టడం లేదు. వెంటనే దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు ఆలయంలో జరుగుతున్న అవకతవకలపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు.
ఇది వస్తలేవు కదా. ఇస్తారు సోమేశ్వర అభిషేకం చేస్తాం. సోమేశ్వర స్వామి అభిషేకమా? ఇంకా ఉంటుందండి గుళ్ళో. ఏంటన్నా?